పలమనేరు ముసలిమడుగులో
బండి వచ్చింది.
ఏనుగులకు సంబంధించినటువంటి ప్రాజెక్టును త్వరలోనే లాంచ్ చేయబోతా ఉన్నారు. ముఖ్యంగా దీనివల్ల చుట్టుపక్కల ఉండేటువంటి రైతాంగం మొత్తం కూడా పంట నష్టాలు, ఆస్తి నష్టాలు, అదేవిధంగా ప్రాణ నష్టాలు జరగకుండా నివారించడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదే కాకుండా ఈ ప్రాంతాన్ని ఒక ఎలిఫెంట్ టూరిజం కింద చేయడానికి కూడా ఒక మంచి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటగా మొదటి రోజు నుంచినే దీనికి శ్రీకారం చుట్టాం. ఈరోజు దాదాపు అది కార్యరూపం దాలుస్తూ ఉంది. ఈ నెలాఖరుకు కర్ణాటక నుంచి ట్రైన్డ్ కుంకి ఏనుగులు కూడా ఇక్కడికి రాబోతున్నాయి. అవి వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్ట్ను మనము పూర్తి స్థాయిలో వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా తయారు చేయబోతా ఉన్నాం. దాదాపు నిధులు కొరత లేకుండా ఆల్రెడీ నిధులు ఉన్నాయి కాబట్టి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా త్వరితగతిన దీన్ని కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటూ ఉన్నాం. దీనివల్ల రెండు రకాలు, ఎందుకంటే మనకు మూడు రాష్ట్రాల మధ్యలో ఉండేటువంటి ప్రాంతం ఇది. ఈరోజు మొట్టమొదట ఆంధ్ర రాష్ట్రంలో ఒక మొట్టమొదట ప్రాజెక్ట్ ఇది, ఏనుగులకు సంబంధించినటువంటి ఒక మొదటి ప్రాజెక్టు మనకు పలమనేరులో మొదలు పెట్టడం అనేది నిజంగా కూడా ఈ ప్రాంతంలో మనందరికీ కూడా ఒక అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నా. అదేవిధంగా అన్ని రకాలుగా రెండు రకాలైనటువంటి ఉపయోగాలు ఈ చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి నిరుద్యోగ యువక యువకులకి అందరికీ కూడా యువతకు ఉపాధి అవకాశాలు దీనివల్ల పెరుగుతాయి. టూరిజం వల్ల డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. రైతాంగానికి మొత్తం కూడా పంట నష్టం కలగకుండా నివారించడానికి ఇది ఒక అవకాశంగా ఉంది. ఈరోజు దాదాపు ఒక ఇరవై హెక్టార్లు అంటే యాభై ఎకరాల్లో ఈ ప్రాజెక్టును ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ ప్రాంతం ఆల్రెడీ వైల్డ్ లైఫ్ శాంక్చురీ కింద, ఎలిఫెంట్ జోన్ కింద కూడా డిక్లేర్ కాబడింది ఎప్పటి నుంచినో. అంటే పంతొమ్మిది వందల తొంభైలోనే అప్పటి ముఖ్యమంత్రి చెన్నారెడ్డి గారు ఈ ప్రాంతాన్ని కూడా దాన్ని ఆ రోజే వైల్డ్ లైఫ్ శాంక్చురీ కింద డిక్లేర్ చేసి చేయడం జరిగింది. ఆ తర్వాత చాలా సంవత్సరాలుగా ఇది పూర్తి స్థాయిలో దీనికి ఒక కార్యరూపం దాల్చలేకపోయాం. గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా చాలా వరకు ట్రెంచులు కొట్టే కార్యక్రమం చేసాం. అదేవిధంగా సోలార్ ఫెన్సింగు కింద సోలార్ ఫెన్సింగ్ వేసే కార్యక్రమం చేసాం. ట్రెంచులు కొడితే కూడా అవి తెలివైనటువంటి జంతువులు కాబట్టి దాన్ని దాటుకునే ప్రయత్నం చేసాం. సోలార్ ఫెన్సింగ్ వేస్తే దాన్ని తొక్కేటువంటి కార్యక్రమాన్ని ఏనుగులు చేసాయి. ఈరోజు అందుకే హ్యాంగింగ్ సోలార్ ఫెన్సింగ్ సిస్టాన్ని ఈరోజు తీసుకోవడం జరిగింది. దీని ద్వారా ఒక పక్క ట్రెంచి, ఇంకొక పక్క హ్యాంగింగ్ సోలార్, ఇవి రెండింటిని దాటుకొని రావడానికి కూడా అవకాశాలు తక్కువగా ఉంటాయి. అది దాటుకొని వచ్చి ఏదైనా నష్టం చేయాలంటే ఆ మదపు టేనులు కంట్రోల్ చేసేదానికి ఈ కుంకి ఏనుగులను ఇక్కడికి తీసుకొచ్చాం కాబట్టి వీటన్నిటి ద్వారా పూర్తి స్థాయిలో వాటిని నివారించడానికి సాధ్యమైనంత వరకు అన్ని రకాలుగా కూడా ప్రయత్నాలు ప్రభుత్వ పరంగా చిత్తశుద్ధితో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా, ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆ రోజు నుంచి కూడా చిత్తశుద్ధితో ఈ కార్యక్రమాన్ని త్వరితగతిని పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో అటు డిపార్ట్మెంట్ కావచ్చు, అదేవిధంగా మొట్టమొదటగా పవన్ కళ్యాణ్ గారు ఫారెస్ట్ మినిస్టర్గా ఆయన కూడా రియాక్ట్ కావడం కావచ్చు, గవర్నమెంట్ ఆఫ్ కర్ణాటకతో ఆయన మాట్లాడడం కావచ్చు, నేను ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే అటు పవన్ కళ్యాణ్ గారు, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరితో కూడా డిస్కస్ చేసి ఈ ప్రాజెక్టును కార్యరూపానికి తీసుకొచ్చాం. ఈరోజు నిధుల లేమి లేదు కాబట్టి, నిధులు కొరత లేదు కాబట్టి త్వరితగతిన దీన్ని కంప్లీట్ చేసి ఈ ప్రాంత ప్రజలకు అందివ్వాలనేదే దీని యొక్క ముఖ్య ఉద్దేశం.
దానికి
ఆ పక్క దోసేస్తారు దాన్ని.
అది లాస్ట్
కొద్ది బాగా బంధిస్తాం.
కుంకి ఇక్కడ పక్కలో ఉంటుంది, అది ఆడు ఉంటుంది, కంట్రోల్ చేస్తూ వస్తుంది.
అవును, ట్రైన్ రోల్ చేస్తాం.
ఒక నెల రోజులు బాగా పనిచేస్తుంది. అది ఆటోమేటిక్గా కొద్ది వీడికి మావుటికి కొద్దిగా అలవాటు అయ్యే కొద్ది దాన్ని ఫ్రీడమ్ చేసుకుంటూ వస్తుంది.
దీని కంట్రోల్ కొంచెం
సరే, వాడికి కంట్రోల్కి వచ్చేస్తుంటే బయట తీసుకోవాలి.
బయట
ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పడుతుంది సార్.
ఏడే ఉండాలి
అవును సార్. దీంట్లోనే మనం మళ్ళీ ఫీడింగ్ అంతా కూడా దీంట్లోనే ఇస్తాం.
అన్నీ
ఫుడ్ బాగా అలవాటు, కొద్ది కొద్దిగా మనం అలవాటు, మన మార్కెట్ మన స్టైల్ ఉంటే మన
సో ఇక్కడ కూడా ఒక టెంపరీ షెడ్ చేస్తాం. అంటే మావుటి ఇరవై నాలుగు గంటలు కేర్ టేకర్లు ఉండాలి కాబట్టి ఇక్కడ కూడా రెడీ చేస్తాం.
ఉండాలి. అంటే కుంకి కూడా ఒకటి ఉంటుంది కదా,
కుంకి అక్కడే ఉంటుంది సార్. అవసరమైనప్పుడు కుంకి పిలుస్తాం,
అవసరాన్ని బట్టి అంతే సార్.
వస్తుంది అంతే.
అది ఏదైనా మనకు మొండికేసినప్పుడు దీంతో కంట్రోల్ చేసుకుంటాం సార్. అది
కంట్రోల్ చేస్తాం.
ఇది చెప్తే ఉంటుంది.
అవును,
ఇది కార్తీక్ అక్కడ దాన్ని పెడతారు. ఏది ఏదైతే ఈ మదపు తీసుకొస్తామే దాన్ని తీసుకొచ్చి ఆడ పెడతారు.
క్యాప్చర్ చేసుకొచ్చింది.
ఇక్కడ ట్రైన్డ్ ఎలిఫెంట్ వస్తుంది. అవసరం వచ్చినప్పుడు ట్రైన్డ్ ఎలిఫెంట్ నేను తీసుకొచ్చి పెడతారు. ఒక రెండు నెలలు మూడు నెలల్లో అది స్లోగా మావిటికి అలవాటు పడుతూ అలవాటు పడుతూ నార్మల్ స్టేజ్కి తెస్తాం. నార్మల్ స్టేజ్కి తేనిచ్చి అక్కడ తీసుకెళ్తాం. అక్కడ ఒకసారి అది మన చేతిలో పడిందంటే ఆడ ఉండాలి.
అవును
మనకు అంత జరుగుతుంది.
అన్నీ దొరుకుతూ ఉండాలి. Everything is local available. ఇక్కడ ఏనుగులకు ప్రాజెక్టుకు కావాల్సినటువంటి అన్ని వనరులు లోకల్లే.
ఇప్పుడు శ్రీకాకుళంలో శ్రీకాకుళంలో తాటి చెట్లతో పెడుతున్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి అది ఎదురుగా జరుగుతుంది కాబట్టి
వాళ్ళు తాటితో పెడతారు, మనం
యూకలిప్టస్తో పెడతాం.
బౌండరీ ఉంది అయిపోతుంది.
ఈ రోడ్డు
ఉంటుంది దాంట్లో కింద నీళ్ళు ఉంటుంది. అందుకే వాళ్ళు ఏమంటే మన ఏనుగు బంధింపులు అక్కడే ఉంటుంది.
వాయిస్
దానికి ఇప్పుడు వన్ వీక్లో సవర్ దానికి ఒక కాలువలాగా నేచురల్ కాలువలాగా చేశారు.
వాళ్ళు వేసుకుంటే వాళ్ళ లోగోలు ఉన్నాయి కదా, మనమేం చేస్తాం?
అది వచ్చి ఆ కాలువలో పొల్లత ఆ వాటర్ తడుస్తూ ఇది స్నానం చేస్తుంటుంది అక్కడ నేచురల్గా.
అకౌంట్లో
మళ్ళీ ఆ కుంటలో పొల్లట అగైన్ మళ్ళీ ఇటు అటు రెడీ చేస్తుంది. ఇది
రెండు రకాలు ఉండాలి.
రెండు రకాలు
ఈడంతా మనోళ్ళే ఉండాలి. ఈడ
మీ హౌసెస్ తీసుకుంటాం టెంపరీగా టెంపరీగా తీసుకుంటాం.
కావాలి కదా టెంపరీగా మీకు. ఇది రాను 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 నీ కరెక్ట్గా కానీ క్లిక్ అయితే ఈ ఏరియానే పెద్ద business.
లే లే ఇప్పుడు Estimates further estimates prepare అవుతుంది. ఇమీడియట్గా వన్ ఎస్టిమేట్స్ రెడీ చేయమంది. ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్లో ఆర్చ్ రెడీ అవుతుంది. ఇమీడియట్గా మన మేడం ఫిఫ్టీన్ డేస్లో నాకు ఆర్చ్ రెడీ చేసేయండి. మనం అట్ ఎనీ టైం ఇనాగ్రేషన్ చేయాలంటే we should be ready అన్నాం.
ఆ, నువ్వు అన్ని ఫుల్ షేప్లో పెట్టు, మళ్ళీ చేద్దాం.
అదే మేడం ఏముందంటే ఆర్చ్ అనేది ఇంపార్టెంట్ అది.
అర్థం పర్థం వద్దు. ఆర్చి ఇంపార్టెంటే, వచ్చిన వాడుకు ఉండడానికి ఫెసిలిటీస్ ఇంపార్టెంటే.
అవును సార్, ఫెసిలిటీస్ అవునవును, ఫుల్ ఫ్లెడ్జ్డ్ అయిపోతుంది.
నువ్వు ముందు మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్పీడప్ చేయండి, సరిపోతుంది. మనం రెడీగా పెట్టుకుంటే ఆ, వాళ్ళు ఎవరిని పవన్ కళ్యాణ్ పిలిచడమా లేదా ఇంకేం చేయాలని చూసుకొని స్టార్ట్ చేస్తాం.
అవును. అవును ఆ. అదే మేడం ఏమంటే మనం ఏనుగులు తెచ్చుకుని అవగాహన తెచ్చి ఒక కనీసం ఒక నాలుగు ఎలిఫెంట్ తీసుకునే స్టేజ్కి తీసుకొచ్చండి ఇమీడియట్గా.
ఉమ్, అంటే నువ్వు మేజర్గా వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళు వచ్చినప్పుడు ఆ మావుటీలకు ఇమీడియట్గా వాళ్ళు ఇబ్బంది పడకూడదు.
తర్వాత ఫర్దర్గా
ఎందుకంటే ఆ, ఉమ్.
టెంపరీ షెడ్స్ చేస్తున్నాం. అది that also you're providing. ఇప్పుడు వీళ్ళు
వాళ్ళు ఆడ సరిగా ఫెసిలిటీస్ లేకపోతే వాడు వెళ్ళిపోతాడు
హైవే కంటైనర్లు కాబట్టి.
ఇప్పుడు ఎక్స్ప్రెస్ హైవే వాళ్ళు పెట్టుకున్నారు కదా, అటువంటి షెడ్స్ ఒక మూడు రెడీ చేస్తున్నాము, చేస్తున్నాం,
మళ్ళీ. అవును. ఉమ్. ఎందుకు మూడు రోజులు కట్టచ్చు మీరు షెడ్లు అయితే?
ఆ, చేసేస్తాము. అంటే ఇప్పుడు ఏమన్నదంటే అంత అవసరం అయితే టెంపరీ దీనికి వెళ్ళిపోతాము.
ఎన్ని రోజులు కట్ట? ఉమ్.